చూడండి, చక్కిలాలు ఎంత బాగా అయింది, కలర్ కూడా బాగా వచ్చిందండి. చూడండి, ఇలా క్రిస్పీగా కూడా అవుతుందండి. ఇది చూస్తారా, పొడి పొడిగా అయిపోయింది, చాలా బాగా అయింది. మీరందరూ కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి ఇది. మీరందరూ చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏమిటి, దీనికి ఏమేమి కావాలి అన్నీ కూడా మనము చూద్దామండి. Hi viewers, welcome to Vanaja Nag. ఈరోజు మనము చక్కిలాలు చేసుకుందాము. దానికని చూడండి, ఓ కప్పు పుటాణాలు తీసుకున్నాను, అంటే పప్పులు అంటాము, తీసుకున్నాను. దీన్ని మిక్సీ చేసుకుంటానండి. ఇప్పుడు నున్నగా పొడి చేసుకోవాలి. చూడండి, ఇది బాగా నున్నగా అయింది, తెలుస్తూ ఉంది కదా. దీంట్లో పప్పులు పలుకులు ఏమీ లేవు. మీకేమన్నా అట్లా ఉంది అనిపిస్తే జల్లెడ పట్టుకోవచ్చండి. నేనేం జల్లెడ పట్టడం లేదు, ఎందుకంటే బాగా నున్నగా అయిందండి ఇది, అందుకనే. ఇది ఒక కప్పు పప్పులు తీసుకున్నామంటే నాలుగు కప్పులు బియ్యం పిండి తీసుకోవాలండి. ఒకటేసాను, రెండు, మూడు, నాలుగు అండి. నాలుగు కప్పులు పిండి వేసినాను. ఇప్పుడు ఈ పొడి వేసేసుకుందాము. స్పూన్లంతా నైలాన్ నువ్వులు తీసుకున్నాను నేను, మీరు ఏ నువ్వులైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి వేసేస్తున్నాను. ఇది వర్షం వచ్చేట్లుందండి, చీకటిగా ఉంది, అందుకని లైట్ వేసుకున్నాను. లైట్ వెలుతురు పడతా ఉంది మీకు. ఒకటిన్నర స్పూన్ అంతా వట్టి కారం తీసుకున్నాను, వేసేస్తున్నాను. ఓ స్పూను జీలకర్ర అండి. తగినంత ఉప్పు వేసుకుందాము. ఫస్ట్ ఇవన్నీ కలుపుకుందామండి. స్టవ్ పైన నూనె కాచినానండి. ఇప్పుడు దీన్ని ఇందులోకి ఒక గరిటెడంతా వేస్తున్నాను. మీకు కాబడితే వెన్న వేసుకోవచ్చు, లేకపోతే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నూనె ఎక్కువ వేసినా కూడా చాలా క్రిస్పీగా విరిగిపోతుందండి, చూసుకుని వేయాలి. దీన్ని ఇలా స్పూన్తో ఫస్ట్ కలుపుదాము, వేడి ఉంటుంది నూనె అందుకని. తర్వాత చేత్తో కలుపుదామండి. చూడండి, ఇప్పుడు నూనె వేసి కలిపినాను కదా. ఇలా అంటే మనము ఇలా ముద్దకు వస్తే చాలండి. దీనికి ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేసి కలుపుకుందాము. నీళ్ళు వేస్తున్నాను, ఒక కప్పు వేసాను. ఇప్పుడు చూసుకుని వేద్దామండి. ఒక కప్పు నీళ్ళు వే ఇంకా సగం కప్పు వేస్తున్నాండి. మొత్తం రెండున్నర కప్పు నీళ్ళు వేసాను. చూడండి, దీన్ని ఇలా ఉల్లి చేసుకుని మనము దీంట్లోకి పెట్టుకోవాలి. కొద్దిగా చెయ్యి నూనె చేసుకున్నామంటే బాగా వస్తుందండి ఇది పిండడానికి. ఇలా పెట్టేసి దీన్ని పెట్టి పిండుకోవడమేనండి. మామూలు చక్కిలాల పిండి తెలుసు కదండి, అలాగా నేను సింగిల్ది తీసుకున్నాను. వచ్చేట్లుంది, చీకటికి సరిగ్గా కావడం లేదు ఇక్కడ.
ఆన్ చేస్తున్నాను ఆల్రెడీ.
ఉన్నీలే పర్వాలేదు.
ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా చూడండి, నాలుగు పిండినాను కదా చూపించిన అన్నీ ఇలా పిండేసి మనము ఈ నూనె కాగింది ఇందులోకి వేసుకుందాము. చూడండి, ఇది కలరు నూనె ఇది వేసినాము కదా, కారప్పొడి వేసినాము, అందుకు అది నూనె అలా ఇవి అయినాయి. ఇలా బుడగలంతా నిలిచిపోవాలండి, అప్పుడు బాగా ఉంటుందని క్రిస్పీగా అవుతుంది. చూడండి, ఇలా నేను ప్లేట్లలోకి పిండుకున్నాను. ఇప్పుడు ఈ ప్లేట్లలో దాన్ని ఈజీగా మనము వదులుకోవచ్చండి. నూనెలోకి ఇలా వేసేసాను చూడండి, క్లీన్గా అవుతుంది, చేత్తో ఇదనే పని లేకుండా రౌండ్గాను వస్తుందండి షేప్ కూడా. ఈ పిండి మనము కలుపుకునే కొద్దీ బంధన వస్తుందండి, బాగా వస్తుందండి చక్కిలాలు. ఎక్కువైందంటే తీసేసుకోవాలి పిండి. చూడండి, చక్కిలాలు ఎంత బాగా అయింది, కలర్ కూడా బాగా వచ్చిందండి. చూడండి, ఇలా క్రిస్పీగా కూడా అవుతుందండి. ఇది చూస్తారా, పొడి పొడిగా అయిపోయింది, చాలా బాగా అయింది. మీరందరూ కూడా ఈజీగా చేసేసుకోవచ్చండి ఇది. మీరందరూ చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching my video అండి.